భార్య మాటలు విని తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు కొడుకు. పదమూడు సంవత్సరాల తర్వాత ఆశ్రమం వాళ్ళు కొడుకుకి ఫోన్ చేసి కొన్ని పరిస్థితుల వలన ఆశ్రమంలోని వృద్ధులను నెలపాటు ఇళ్లకు పంపిస్తున్నాము, మీరు కూడా కేవలం ఒక నెలపాటు మీ తల్లిని ఇంటికి తీసుకెళ్లమని చెప్పారు. సరే అని తల్లిని ఇంటికి తీసుకొచ్చాడు కొడుకు. పదమూడు సంవత్సరాలు తను అనుభవించిన మనోవేదనకు ప్రతీకారం నెల రోజుల్లో తీర్చుకుంది తల్లి. తిరిగి ఆశ్రమానికి వెళ్ళొద్దని తల్లి పాదాలపై పడి కొడుకు కోడలు వేడుకునేలా చేసింది. కొడుకు కోడలిని కాళ్ళ దగ్గరకు రప్పించిన తల్లి చేసిన పని ఏంటి? మళ్ళీ తిరిగి ఆశ్రమానికి తల్లి వెళ్ళిందా లేదా?
అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
నెల రోజుల వీడ్కోలు. సాయంత్రం అభిషేక్ ఆఫీసు నుండి ఇంటికి వచ్చినప్పుడు తన ఇద్దరు పిల్లలు టీవీ చూస్తున్నారు. భార్య భావన ఆఫీస్ పని చేస్తుంది. భావన, ఎన్నిసార్లు చెప్పాను పిల్లలను ఎక్కువ టీవీ చూడనివ్వకని, కళ్ళు చెడిపోతాయి అన్నాడు అభిషేక్ ఇంట్లోకి వచ్చి సోఫా మీద కూర్చుంటూ. నన్నేం చేయమంటారు? వాళ్ళ చేతుల్లో నుండి రిమోట్ తీసుకొని టీవీ ఆపేస్తే మొబైల్ తీసుకుంటారు. ఏదో ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ లేకుండా ప్రశాంతంగా కూర్చోలేరు వీళ్ళు. అయినా వీళ్ళిద్దరినీ చూసుకోవటానికి నా వద్ద సమయం లేదు. టీవీ చూస్తే అయినా కాసేపు పోట్లాడకుండా కూర్చుంటారు కదా అని భావన అంది. సరే, కాని ఇవాళ చాలా అలసిపోయాను, నాకొక కప్పు టీ ఇవ్వు అని అడిగాడు అభిషేక్. సరే అంటూ భావన టీ పెట్టడానికి వంటగదికి వెళ్ళింది. అప్పుడు ఫోన్ మోగింది. అభిషేక్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి ఓ వ్యక్తి, హలో, మీరు కౌసల్య గారి కొడుకు అభిషేక్ వర్మ మాట్లాడుతున్నారా అన్నాడు. అవును, నేను అభిషేక్ మాట్లాడుతున్నాను, చెప్పండి అన్నాడు అభిషేక్. అభిషేక్ గారు, నేను శాంతి వృద్ధాశ్రమం నుండి మాట్లాడుతున్నాను. శాంతి ఆశ్రమం పేరు వినగానే అమ్మ ఎలా ఉంది, బాగుందా, ఏదైనా ఇబ్బంది ఉందా అని కంగారుగా అడిగాడు కొడుకు. కంగారు పడకండి, మీ అమ్మ బాగానే ఉంది. కానీ మేము మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా వృద్ధాశ్రమం భూమిని ప్రభుత్వం తీసుకుంది. బదులుగా మాకు నగరం నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఆశ్రమం కట్టుకోవడానికి ఒక స్థలం, సరిపడ డబ్బు ఇచ్చారు. రెండు నెలల్లో ప్రస్తుతం ఉంటున్న ఆశ్రమాన్ని ఖాళీ చేయమన్నారు. అందుకే రెండు నెలల క్రితమే అక్కడ పనులు మొదలుపెట్టారు. కానీ కొన్ని కారణాల వలన అక్కడ వృద్ధాశ్రమ భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. ఒక నెలలో పూర్తవుతుంది. ఇప్పుడు ఈ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలి. ఈ ప్రక్రియలో వృద్ధులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. కాబట్టి మీ అమ్మను కేవలం ఒక నెలపాటు మీ దగ్గర ఉంచుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాము. భవన నిర్మాణం పూర్తయి అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తామన్నారు ఆశ్రమం తరపు ఫోన్లో మాట్లాడిన రిసెప్షనిస్ట్. సరే, నేను రేపు ఉదయం వచ్చి అమ్మను నాతో పాటు తీసుకెళ్తాను అని అభిషేక్ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టిన తర్వాత అభిషేక్ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే భావన టీ తీసుకుని వచ్చి భర్తను చూసి, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నారు? ఎవరు ఫోన్ చేశారు అని అడిగింది. భావన, వృద్ధాశ్రమం నుండి ఫోన్ వచ్చింది. వాళ్ళ వృద్ధాశ్రమాన్ని నగరం నుండి పదహైదు కిలోమీటర్ల దూరానికి మారుస్తున్నారట. వాళ్లకు ప్రభుత్వం కొత్త స్థలం ఇచ్చారు. కానీ రెండు నెలల్లో పూర్తి కావలసిన భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి అమ్మని కొన్ని రోజులు మన దగ్గర ఉంచుకోవాలి అని అభిషేక్ చెప్పగానే భావనకు కాలి కింద నేల జారినట్టనిపించింది. ఏంటి, మీరు సరే అన్నారా అని భర్తను కోపంగా అడిగింది. మరేం చెయ్యాలి? కొత్త భవనంలో కేవలం రెండు గదులే తయారయ్యాయి. కొంతమందిని అక్కడికి మార్చారు. అందరికీ అక్కడ సరిపోదు. అందుకే నేను అమ్మను ఒక నెల తీసుకురావడానికి ఒప్పుకున్నాను. భవనమంతా పూర్తయ్యాక వాళ్ళు ఫోన్ చేస్తారు. అప్పటి వరకు అమ్మ మనతోనే ఉంటుంది అన్నాడు అభిషేక్. సరిపోయింది అని భావన వెటకారంగా అంది. చూడు భావన, నా అమ్మకు నా అవసరం ఎక్కువగా ఉన్న ఈ సమయంలో నీ మాటను కాదనలేక నేను ఆమెను వృద్ధాశ్రమంలో వదిలేశాను. నా బాధ్యత నెరవేర్చకుండా తప్పించుకున్నాను. నీ వల్లే అమ్మ ఉన్న ఒక్క కొడుకుతో ఉండలేకపోతుంది. ఇప్పుడు ఆమె సౌకర్యం కోసం కేవలం నెల రోజులు ఇక్కడకు తీసుకురావాలనుకుంటే దానికి కూడా సీన్ చేస్తున్నావా అని అడిగాడు అభిషేక్. మీకు తెలుసు, మన కొడుకు కార్తీక్కు పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంది. అందుకే నేను రోజూ వాడిని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తున్నాను. ఒక్కో రోజు వాడు కడుపు నొప్పితో ఏడుస్తుంటే ఆఫీస్కు సెలవు పెట్టి వాడిని చూసుకున్నాను. ఇప్పటికే చాలా రోజులు లీవ్ తీసుకున్నాను. ఈ పనులతోనే సతమతమవుతున్నాను. మరో పక్క మా బాస్ ఎక్కువగా లీవ్స్ తీసుకున్నానని తిడుతున్నాడు. కార్తీక్, శైలు పరీక్షలు దగ్గర పడుతున్నాయి. వాళ్ళ చదువు దగ్గరుండి చూసుకోవాలి. ఇప్పుడు మీ అమ్మను కూడా ఇక్కడకు తీసుకువస్తే ఆవిడ సేవ చెయ్యాలా, లేక నా పిల్లలను చూసుకోవాలా? ఇవన్నీ మీకర్థం కావు. అయినా అంతగా తల్లిని చూసుకోవాలంటే గ్రామంలో వదిలి రావచ్చుగా. నా మాట వినండి. మీరు మీ అమ్మగారిని తెచ్చారంటే నేను చెప్పినట్టే జరగాలి, లేదా అని చెప్పి కోపంగా గదిలోకి వెళ్ళిపోయింది భావన.
మరుసటి రోజు ఉదయం అభిషేక్ త్వరగా లేచి భార్య మాటలను పట్టించుకోకుండా సిద్ధమై కారులో వెళ్ళి తల్లిని వృద్ధాశ్రమం నుండి తీసుకురావడానికి వెళ్ళాడు. అటు ఆశ్రమంలో రిసెప్షనిస్ట్ కౌసల్యతో తన కొడుకు అభిషేక్ ఆమెను తీసుకెళ్లడానికి వస్తున్నాడని, ఒక నెలపాటు తన కొడుకు ఇంట్లో ఉంటుందని చెప్పింది. ఈ విషయం తెలిసి కౌసల్య ముఖం వెలిగిపోయింది. చాలా రోజుల తరువాత తన కొడుకును చూస్తుందనే ఆలోచనతో ఆమె చాలా సంతోషంతో ఉంది. కానీ మరుక్షణమే తన కొడుకు తనను ఇష్టంతో కాకుండా ఆశ్రమం వాళ్ళు చెప్పారని బలవంతంగా తీసుకువెళ్తున్నాడనే ఆలోచన వచ్చి కౌసల్య మనసు విచారించింది. నిరాశగా తన బ్యాగ్లో బట్టలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. పక్కన ఉన్న టేబుల్ మీద భర్త రామ్ కుమార్ తన సంవత్సరం కొడుకు అభిషేక్ని ప్రేమగా ముద్దాడుతున్న చిన్న ఫోటో ఉంది. ఆ ఫోటోను బ్యాగ్లో పెట్టుకోవడానికి ముందు చేతుల్లోకి తీసుకొని చూస్తూ నిలబడింది కౌసల్య. ఆ క్షణం తన చెవుల్లో చిన్నతనంలోని కొడుకు అభిషేక్ నవ్వు వినిపించింది. ఒక్కసారిగా కౌసల్య తన గతంలోకి వెళ్ళిపోయింది. గ్రామంలో తన భర్తతో కలిసి గడిపిన రోజులు గుర్తుకు వచ్చాయి తనకి. రామ్ కుమార్ గారు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడుగా పనిచేశారు. కౌసల్య ఎక్కువగా చదువుకోలేదు, కానీ తెలివైన గృహిణి. పూర్వీకుల నుండి వచ్చిన ఇంట్లో ఉండేవారు. ధనవంతులు కాకపోయినా డబ్బుకు ఎలాంటి కొరత లేకుండా జీవించేవారు. వారి జీవితంలో కొరత ఉందంటే అది వివాహమయ్యి ఐదు సంవత్సరాలైనా వారికి సంతానం లేకపోవడం. దంపతులిద్దరూ అనేక దేవాలయాలు వెళ్ళి మొక్కులు చెల్లించుకునేవారు. చాలామంది వైద్యులను సంప్రదించారు. చివరకు భగవంతుడు వారి ప్రార్థనను విని పెళ్ళైన ఆరవ ఏట అభిషేక్ రూపంలో వారికి సంతానం ప్రసాదించాడు. మొదటిసారి అభిషేక్ను చేతుల్లోకి తీసుకున్నప్పుడు కౌసల్య కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. తల్లిదండ్రులు అభిషేక్ని చాలా ప్రేమగా పెంచారు. అభిషేక్ తల్లి లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండేవాడు కాదు. రామ్ కుమార్ గారు అభిషేక్ చదువు కోసం డబ్బు ఖర్చు చేయటంలో వెనకాడలేదు. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ చదివాడు అభిషేక్. ఆ తర్వాత పట్టణంలోని ఒక మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. ఇక అభిషేక్ బాగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఇక కొడుకు పెళ్లి చేసి తను రిటైర్ అయ్యాక మిగిలిన జీవితమంతా కొడుకు దగ్గర సంతోషంగా గడపొచ్చనుకున్నారు రామ్ కుమార్ దంపతులు. కానీ తనతో పాటు అదే కంపెనీలో పనిచేసే భావనను ఇష్టపడ్డాడు అభిషేక్. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. భావన చాలా మోడ్రన్ ఆలోచనలున్న అమ్మాయి.
చిన్నప్పుడే తల్లిని కోల్పోయింది. అందుకే భావనను చదువు కోసం హాస్టల్లో చేర్పించాడు తండ్రి. చదువంతా అయ్యాక అభిషేక్ పనిచేస్తున్న కంపెనీలోనే ఉద్యోగం వచ్చింది తనకు. అభిషేక్ కంటే ఎక్కువ సంపాదించేది భావన. కానీ వేరువేరు డిపార్ట్మెంట్లలో పనిచేసేవారు. చిన్నతనం నుండి ఒంటరిగా ఉండడం వలన భావనకు కుటుంబం విలువలు అంటే తెలియదు. అభిషేక్ భావన గురించి తల్లిదండ్రులతో చెప్పగా కౌసల్య మరియు రామ్ కుమార్ ముందు ఒప్పుకోలేదు. కానీ ఈ రోజుల్లో పిల్లలు వాళ్ళ ఇష్టానుసారం పెళ్లిళ్ళు చేసుకుంటున్నారని కొడుకు సంతోషం గురించి ఆలోచించి ఒప్పుకున్నారు. పెళ్ళయ్యాక తనకు తమ జీవితాల్లో ఎవరి జోక్యం ఇష్టముండదని, అత్తామామలతో కలిసి ఉండలేనని స్పష్టం చేసింది భావన. భావన మాటలు విని అభిషేక్ ఆశ్చర్యపోయాడు. తండ్రి రిటైర్ అయ్యాక తల్లిదండ్రులు తమతోనే ఉంటారని భావనను ఒప్పించాలని ప్రయత్నించాడు. కానీ ఫలితం లేదు. కోడలి గురించి తెలిసిన కౌసల్య మరియు రామ్ కుమార్ గ్రామంలోనే ఉండిపోయారు. కోడలు వచ్చాక తనను కూతురిలా చూసుకోవాలనుకుంది కౌసల్య. కొడుకు కోడలు అందరూ కలిసి సంతోషంగా ఉండాలనుకుంది. కానీ కొడుకు దూరమయ్యాడని బాధపడేది కౌసల్య. రోజులు గడుస్తున్నాయి. అభిషేక్కు ఇద్దరు పిల్లలు పుట్టారు. రామ్ కుమార్ ఉద్యోగం నుండి రిటైర్ అయ్యారు. కౌసల్య మరియు రామ్ కుమార్కు తమ మనవడు మనవరాలిని చూడాలని కోరికగా ఉండేది. తమ చేతులతో పిల్లలను పెంచాలనుకున్నారు. వాళ్లతో ఆడుకోవాలనుకున్నారు. ఎప్పుడైనా వెళ్ళి మనవళ్లతో నాలుగైదు గంటలు గడిపి తిరిగి గ్రామానికి వచ్చేసేవారు. కానీ అభిషేక్, భావన తల్లి తండ్రిని తమతో ఉండమనేవారు కాదు. అయినప్పటికీ ఇద్దరూ గ్రామంలో ఒకరికి ఒకరు తోడుగా సంతోషంగానే ఉండేవారు. ఒకరోజు తన స్కూటర్ మీద వెళ్తున్న రామ్ కుమార్ గారు రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడికక్కడే ఆయన మృతి చెందారు. భర్త మరణ వార్త విని కౌసల్య తట్టుకోలేకపోయింది. తండ్రి మరణ వార్త విన్న అభిషేక్ తన భార్యా పిల్లలతో కలిసి గ్రామానికి వచ్చాడు. తల్లిని హత్తుకుని చాలా ఏడ్చాడు. దగ్గరుండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాడు. కానీ భావన నాలుగు రోజులు ఉండి పిల్లలను తీసుకుని నగరానికి వెళ్ళిపోయింది. అభిషేక్ మాత్రం తల్లికి తోడుగా పదిహేను రోజులు గ్రామంలోనే ఉన్నాడు. అన్ని పనులు పూర్తి చేసి తొందరలోనే వచ్చి తల్లిని తీసుకువెళ్తానని చెప్పి నగరానికి వెళ్ళాడు అభిషేక్.
ఇక ఇప్పుడు కౌసల్య ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు కౌసల్యను పలకరించడానికి పక్కింటి స్నేహితురాలు లక్ష్మి వచ్చింది. ఇద్దరూ మాట్లాడుతుండగా త్వరలోనే అభిషేక్ తనను నగరానికి తీసుకెళ్తాడని చెప్పాడని కౌసల్య చెప్పింది. అప్పుడు పక్కింటావిడ, కౌసల్య, రామ్ కుమార్ గారు మరణించి ఎన్ని రోజులయ్యింది? నిజంగా నిన్ను తీసుకెళ్లాలంటే అభిషేక్ ఎప్పుడో తీసుకెళ్లేవాడు. అయినా నీ కోడలికి నిన్ను ఇంట్లో పెట్టుకోవడం ఇష్టం లేదు. నేటి పిల్లలు అసలు తల్లి తండ్రిని వాళ్లతో ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడట్లేదు. కొందరేమో తమ కర్తవ్యంగా ఎంతో కొంత డబ్బిచ్చి తల్లి తండ్రిని వదులుకుంటున్నారు. అయినా అసలు నీ కొడుకు వచ్చేవాడైతే ఇప్పటికే వచ్చేవాడు కదా అనింది పక్కింటి స్నేహితురాలు. ఆవిడ మాటలు విని కౌసల్య ఆలోచనలో పడింది. నా కొడుకు అలాంటి వాడు కాదు లక్ష్మి, ఖచ్చితంగా నన్ను తీసుకెళ్తాడు అనింది. కానీ నెలలు గడిచాయి. అభిషేక్ రాలేదు. కౌసల్య పెన్షన్ డబ్బులతో ఇంటిని నడుపుతుంది. కొడుకు కోసం ప్రతిరోజు ఎదురు చూసేది. ఆరు నెలలు గడిచాయి. అభిషేక్ రాలేదు. ఒంటరితనంతో ఆమె ఆరోగ్యం క్షీణించింది. చుట్టుపక్కల వారు అభిషేక్కు ఫోన్ చేసి విషయాన్ని చెప్పారు. తల్లి ఆరోగ్యం గురించి తెలిసి అభిషేక్ ఉండలేకపోయాడు. భార్యతో విషయాన్ని చెప్పాడు. గ్రామానికి వెళ్ళి తల్లిని తనతో తీసుకురావాలనుకున్నాడు. కానీ భావన భర్తతో పోట్లాడింది. ఇంటిని కురుక్షేత్ర యుద్ధంలా మార్చింది. ఇంకా చెప్పాలంటే ఈ ఇంట్లో ఉంటే మీ అమ్మగారైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి అని ఖచ్చితంగా చెప్పింది. గ్రామానికి వెళ్ళి తల్లిని కలిసి నాతో పాటు పద అని తల్లిని తీసుకొచ్చాడు. కానీ నగర శివార్లలో శాంతి ఆశ్రమంలో చేర్చాడు. కొడుకు తనను ఇంటికి తీసుకెళ్తాడు అనుకుంది కౌసల్య. కానీ కొడుకు చేసిన పనికి ఆ తల్లి గుండె పగిలిపోయింది. ఆశ్రమంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ నా అనేవారు ఎవరూ లేరు. తప్పనిసరి పరిస్థితుల్లో కౌసల్య మౌనంగా ఆశ్రమంలో ఉండిపోయింది. ఆశ్రమ సిబ్బంది ఆవిడని బాగా చూసుకున్నారు. సమయానికి భోజనం, మందులు వేసుకోవడం వలన ఇప్పుడు కౌసల్య ఆరోగ్యం మెరుగయ్యింది. రోజూ ఉదయం తోటివారితో కలిసి యోగా చేయడం, పుస్తకాలు చదవడం, తోట పని చేయడం వంటివి చేస్తూ ఆమె ఆరోగ్యం క్రమంగా బాగుపడింది. నేటితో ఆ వృద్ధాశ్రమంలో చేరి పదమూడు సంవత్సరాలయ్యింది. ఇప్పుడు అక్కడ అందరూ ఒక కుటుంబంలా కలిసిపోయారు.
అభిషేక్ అప్పుడప్పుడు వచ్చి తల్లితో కాసేపు మాట్లాడి వెళ్ళేవాడు. కానీ ఈసారి మాత్రం పనిలో బిజీగా ఉన్నాడని ఆరు నెలలుగా రాలేదు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఫోటో చేతిలో పట్టుకుని కన్నీటితో నిలబడి ఉన్న కౌసల్యకు అకస్మాత్తుగా వెనక నుండి ఒక శబ్దం వినపడింది. అమ్మా, ఎలా ఉన్నావు అని అభిషేక్ అడిగాడు. తన కొడుకు ముఖం చూడగానే కౌసల్య ముఖం వెలిగిపోయింది. అన్నింటినీ మర్చిపోయి తన కొడుకును హత్తుకుంది. అభిషేక్ తల్లి సామాను కారులో పెట్టి ఆమెను తన కారులో ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వచ్చి బెల్లు కొట్టగా భావన తలుపు తెరిచింది. భావనను ఉద్యోగానికి వెళ్లకుండా లీవ్ తీసుకోమని అభిషేక్ చెప్పాడు. అత్తగారిని చూడగానే భావన అయిష్టంగా ఎలా ఉన్నారు అని అడిగింది. అభిషేక్ తల్లి సామాను తీసుకుని లోపలికి వెళ్ళాడు. కౌసల్య తన కోడలిని చూసి చాలా ప్రేమగా చిరునవ్వుతో బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని పలకరించింది. ఆ తర్వాత భావన కూడా ఒక చిన్న చిరునవ్వుతో లోపలికి వచ్చి కూర్చోండత్తయ్యా అని పిలిచింది. ఇంటికి ఎవరో వచ్చిన శబ్దంతో మనవడు మనవరాలు గది నుండి బయటికి పరుగు తీసి వచ్చారు. అమ్మా, నువ్వెవరితో మాట్లాడుతున్నావు అని కూతురు భావనను అడిగింది. ఆ తర్వాత తనకంటే పెద్దవాడైన కార్తీక్ మన ఇంటికి అతిథులు వచ్చారు అని అన్నాడు. అప్పుడు అభిషేక్ నవ్వుతూ, అతిథి కాదు, మీ నాయనమ్మ, మీరు చాలా చిన్నప్పుడు చూశారు, అందుకే మీరు గుర్తుపట్టలేదు అని చెప్పాడు. వారిని దగ్గరకు తీసుకుని ప్రేమగా ముద్దాడింది కౌసల్య. ఇద్దరు పిల్లలు కూడా నానమ్మను చూసి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ భావనకు మాత్రం ఇదంతా నచ్చడం లేదు. మనసులో ఏదో ఆలోచిస్తుంది. తన రెండు గదుల ఫ్లాట్లో ఒకటి తమ రూమ్, మరొకటి పిల్లల రూమ్. అందుకే అత్తగారి సామానంతా స్టోర్ రూంలో పెట్టమని చెప్పింది అభిషేక్తో. అభిషేక్ కూడా ఏమీ మాట్లాడకుండా తల్లి సామానంతా స్టోర్ రూంలో పెట్టాడు. కోడలి స్వభావం తెలిసిన కౌసల్య కూడా ఏమీ మాట్లాడలేదు. స్టోర్ రూంలో చిన్న మంచం, దానిపై ఒక బొంత, ఒక ప్లేట్ మరియు చెంబు ఉంది. రోజూ పని మనిషి కౌసల్యకు భోజనమిచ్చేది. భర్తను పిల్లలను అటువైపు వెళ్ళనిచ్చేది కాదు భావన. ఒకరోజు గదిలో మంచంపై కూర్చున్న కౌసల్య కళ్ళద్దాలని తీసి చూసుకుంది. కళ్ళద్దాల ఫ్రేమ్ పగిలి చూపు సరిగ్గా కనపడడం లేదు. అప్పుడే అభిషేక్ గది నుండి బయటికి రావడం గమనించి, అభిషేక్, నా కళ్ళద్దాల గ్లాస్ కాస్త పగిలింది, సరిగ్గా చూడలేకపోతున్నాను, కాస్త సరిచేసుకుని వస్తావా అంటూ అడిగింది. అత్తయ్య, ఆఫీస్ వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళనివ్వరా? ఇంట్లోనే ఉంటారుగా, ఈ వయసులో కళ్ళద్దాలెందుకు మీకు అనింది భావన. మౌనంగా కన్నీటితో కౌసల్య అవే అద్దాలు పెట్టుకుంది. తల్లిని తీసుకురావడానికి వెళ్లే ముందు భావన మాటలు గుర్తొచ్చి భావనను ఏమీ అనలేదు అభిషేక్.
ఈరోజు కోడలు కిట్టి పార్టీ సందర్భంగా తన స్నేహితులను ఇంటికి పిలిచింది. ఉదయం నుండి కోడలు హడావుడి చేస్తుంది. చాలా సామాను కొని ఇంటికి తెచ్చింది. అది గమనించిన కౌసల్య ఇంటికి ఎవరో వస్తున్నారు అనుకుంది. ఇల్లంతా వంటలతో గుమగుమలాడింది. ఈరోజు రుచికరమైన భోజనం దొరుకుతుంది అనుకుంది. కాసేపటికి పనిమనిషి వచ్చి ప్లేట్లో అన్నం పప్పు వేసి గది నుండి బయటికి రావద్దని చెప్పి వెళ్ళిపోయింది. కౌసల్య అన్నం తినడం మొదలుపెట్టింది. కానీ చెంబులో నీళ్లు లేవు. కోడలిని పిలిచింది కానీ కోడలు వినిపించుకోలేదు. మెల్లగా నడుస్తూ హాల్లోకి వచ్చి, కోడలా, నీళ్ళైపోయాయి, దాహంగా ఉంది, కొద్దిగా నీళ్ళివ్వు అనింది. కానీ అప్పటికే కోడలి స్నేహితులు అందరూ ఇంటికి వచ్చారు. అందరికీ తన బంగారు ఆభరణాలను చూపిస్తుంది కోడలు. అత్తగారిని చూసిన కోడలు కోపంతో అత్తగారి చెయ్యి పట్టుకొని నడక వేగం పెంచుతూ స్టోర్ రూంలోకి తోసింది. బయటికి రావద్దని చెప్పినా మీకు అందరి ముందు రావాల్సిన అవసరం ఏంటి? కాసేపు దాహంగా కూర్చోలేరా అని తిట్టి మళ్ళీ స్నేహితుల వద్దకు వెళ్ళింది. కోడలి ప్రవర్తనకు కౌసల్య బాధతో మంచంపై పడుకుంది. పదహైదు రోజులు ఇలాగే గడిచాయి. మరుసటి రోజు భావన అభిజిత్ ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళాలి. కానీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని వదిలి వెళ్ళటం ఇష్టం లేదు. కానీ ఆఫీస్ బాస్ ఇద్దరినీ తప్పకుండా వెళ్ళమన్నాడు. కార్తీక్కి కడుపులో ఇన్ఫెక్షన్ వలన అప్పుడప్పుడు నొప్పిగా ఉంటుంది. తాను ఊరెళ్ళినప్పుడు అలాగే కార్తీక్కి కడుపు నొప్పి వస్తే ఎలా అని భావన కంగారుగా ఉంది. ఏమీ అవ్వదులే భావన, వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాం కదా, లేకపోతే ఉద్యోగం పోతుంది అన్నాడు అభిషేక్. మూడు పూటలా ఇంట్లో వండడానికి పని మనిషిని పెట్టి అన్ని వివరాలు చెప్పి అలాగే కౌసల్యకు కూడా భోజనం ఇవ్వమని చెప్పింది భావన. మరుసటి రోజు వారి ప్రయాణం. ఉదయం నిద్రలేచిన కౌసల్య తన మంచంపై కూర్చుని ఉంది. అంతలో బయట కొడుకు కోడలు కలిసి బ్యాగులు తీసుకుని వెళ్లడం చూసింది. కొడుకును పిలిచింది. అభి, ఎక్కడికన్నా వెళ్తున్నారా అని కొడుకును అడిగింది. అవునమ్మా, ఆఫీస్ పని మీద భావన నేను వారం రోజులు ముంబై వెళ్తున్నాము. పని మనిషి పిల్లలను చూసుకుంటుంది. నువ్వు గది నుండి బయటికి రావద్దని చెప్పాడు. ఇద్దరూ బయలుదేరి వెళ్ళిపోయారు. పని మనిషి వచ్చింది. రోజూలాగే పిల్లలు బర్గర్ వండమన్నారు. ఇద్దరు పిల్లలు బాక్స్ తీసుకుని స్కూల్ వెళ్ళిపోయారు. సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చారు. రాత్రికి నూడిల్స్ వండమన్నారు. నూడిల్స్ తిని పడుకున్నారు. పని మనిషి వెళ్ళిపోయింది. రాత్రికి కార్తీక్ కడుపు నొప్పితో ఏడుస్తున్నాడు.
గదిలోనే ఉన్న శైలుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెంటనే గది తలుపు తెరుచుకుని బయటికి వచ్చి కౌసల్య తలుపు తట్టింది. నానమ్మ, కార్తీక్కి కడుపు నొప్పిగా ఉంది, త్వరగా రా, భయమేస్తుంది అనింది మనవరాలు. కౌసల్య వెంటనే కార్తీక్ వద్దకు వచ్చి ఏమైంది కార్తీక్ అని వెంటనే వంటగదికి వెళ్ళి వామ్ వాటర్ తయారు చేసి కార్తీక్ను తాగమని చెప్పింది. కార్తీక్ వెంటనే తాగాడు. కాసేపటికి కడుపు నొప్పి తగ్గింది. ఇక పడుకోండి అని తన గదిలోకి వెళ్ళబోయింది కౌసల్య. మనవరాలు నానమ్మను చేయి పట్టుకుని ఆపి, నానమ్మ నువ్వు కూడా మాతోనే పడుకో అని అడిగింది. సరే అని కౌసల్య పిల్లలతోనే పడుకుంది. మరుసటి రోజు ఆదివారం కావటంతో పిల్లలు తమ ఆట వస్తువులు నానమ్మకు చూపిస్తూ తమతో ఆడాలని అడిగారు. ఇంతకాలం పిల్లలతో గడపాలని ఎంతగా కోరుకున్నానో తెలుసా? భగవంతుడు నా కోరికను తీర్చాడు. ఇప్పుడు భగవంతుడు తన దగ్గరికి తీసుకెళ్లినా నాకు బాధ లేదు అనుకుంది కౌసల్య మనసులో. మరుసటి రోజు నుండి పిల్లల కోసం అన్నం పప్పు తనే స్వయంగా వండి ఇద్దరికీ నెయ్యి వేసి గోరుముద్దలు తినిపించేది కౌసల్య. భావన మేడంకు తెలిస్తే కోప్పడతారు అనింది పనిమనిషి. ఆ బర్గర్ నూడిల్స్ తినడం వలన పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది, నేనే ఇద్దరికీ వండుతాను అని కౌసల్య చెప్పింది. ఇద్దరికీ రోజు ఉదయం పూరి, ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్ వండడం, మధ్యాహ్నానికి అన్నం పప్పు నెయ్యి, అలాగే కమ్మని పెరుగన్నం తినిపించేది కౌసల్య. రాత్రిళ్ళు ఇద్దరికీ మంచి కథలు చెప్పి నిద్రపుచ్చేది. కార్తీక్కు ఇప్పుడు కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. టీవీ, మొబైల్ అసలు ముట్టేవారు కాదు. స్కూల్ నుండి రాగానే నానమ్మ వండిన స్నాక్స్ తిని కార్తీక్, శైలు బాగా చదువుకునేవారు. రాత్రిళ్ళు నానమ్మ చెప్పే కథలు వింటూ నిద్రపోయేవారు. వారం గడిచిపోయింది. అభిషేక్, భావన తిరిగి వచ్చారు. పని మనిషి జరిగిందంతా చెప్పింది. మిమ్మల్ని గది నుండి బయటికి రావద్దన్నాను కదా, అసలు పిల్లల గదిలోకి ఎందుకు వెళ్లారు? పిల్లలకు ఏమేం పెట్టారో ఏంటో, అందుకే కార్తీక్ కడుపు నొప్పితో బాధపడ్డాడు అని వెంటనే కార్తీక్ను హాస్పిటల్ తీసుకువెళ్ళింది భావన. అన్ని పరీక్షలు చేసిన డాక్టర్, మీ అబ్బాయికి కడుపులో ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అన్నాడు. అమ్మా, నానమ్మ రోజు అన్నం పప్పు నెయ్యి తినిపించేది, అందుకే కడుపు నొప్పి తగ్గింది అన్నాడు కార్తీక్. భావన కొడుకును తీసుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చాక రోజు అత్తగారినే వండమనింది. రోజూ టీవీ రిమోట్ పట్టుకునే పిల్లలు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను వదిలి ఉదయం త్వరగా నిద్రలేవడం, స్కూల్ వెళ్ళడం, టైంకి చదువుకోవడం, భోజనం చేయడం, అప్పుడప్పుడు సాయంత్రాలు నానమ్మతో కలిసి సొసైటీలో ఉన్న గుడికి వెళ్ళేవారు. ఇవన్నీ చూసి భావన పిల్లల్లో ఇంత మార్పు ఎలా అని ఆశ్చర్యపోయింది. అత్తగారు చేసిన వంటనే భావన ఆఫీస్ తీసుకెళ్లేది. తన అత్తగారు కొద్ది రోజుల కోసం ఇంటికి వచ్చిందని, తనే ఇదంతా వండిందని చెప్పింది.
ఆఫీసులో అందరూ కౌసల్య వంటను టేస్ట్ చేసి మెచ్చుకునేవారు. ఇంట్లో భావనకు చాలా సహాయంగా ఉండేది కౌసల్య. పిల్లలు నానమ్మను తమ గదిలోనే పడుకోమనేవారు. రాత్రి పిల్లలకు మంచి కథలు చెప్పడం చూసింది భావన. మరుసటి ఉదయం ఆశ్రమం నుండి అభిషేక్కు ఫోన్ వచ్చింది. సార్, ఆశ్రమం రెడీ అయ్యింది, మీరు మీ అమ్మను తీసుకువచ్చి వదలండి అనింది రిసెప్షనిస్ట్. సరే అని సమాధానమిచ్చాడు అభిషేక్. భావనతో విషయం చెప్పాడు. మరుసటి సాయంత్రం ఆఫీసు నుండి వచ్చాక తల్లిని తీసుకెళ్లి ఆశ్రమంలో వదులుతానని భావనతో చెప్పాడు. భావన మౌనంగా ఉంది. తల్లితో ఆశ్రమం నుండి ఫోన్ వచ్చిన విషయం చెప్పాడు. మరుసటి రోజు ఆఫీసు నుండి త్వరగా ఇంటికి వచ్చింది భావన. తన గదిలోకి వెళ్ళి ఏడుస్తుంది. కౌసల్య భావన ఎందుకు ఏడుస్తుందో అడిగింది, కానీ సమాధానం చెప్పలేదు భావన. కాసేపటికి అభిషేక్ వచ్చాడు. కానీ అభిషేక్ మాత్రం భావన ఏడవడానికి కారణం తెలుసుకున్నాడు. తల్లి సామాన్ ప్యాక్ చేయడం ప్రారంభించాడు. ఇది చూసి భావన తన అత్తగారిని గట్టిగా హత్తుకుని ఏడ్చింది. అత్తయ్య, నన్ను క్షమించండి. మీ ప్రేమను అర్థం చేసుకోవడంలో నేను ఆలస్యం చేశాను. భగవంతుడు నన్ను చిన్నప్పటి నుండి తల్లి ప్రేమ నుండి దూరం చేశాడు. కానీ అత్తగారి రూపంలో తల్లిని ఇచ్చాడు. మీ ప్రేమ మమతను అర్థం చేసుకోలేకపోయాను. ఇంత నిస్వార్థమైన ప్రేమను ఒక తల్లి మాత్రమే తన పిల్లలపై చూపిస్తుంది. మమ్మల్ని వదిలి వెళ్ళకండి అని భావన అన్నది. తన కోడలు తనతో ఇంత ప్రేమగా మాట్లాడడం విని కౌసల్య గారు కూడా భావోద్వేగానికి గురయ్యారు. కోడలి కన్నీటిని తుడిచి, నేనెక్కడున్నా నా ఆశీర్వాదాలు మీతోనే ఉంటాయి. ఒంటరిగా ఉన్న తల్లిని తనతో ఇంటికి తీసుకెళ్తాడనుకున్న కొడుకు ఆశ్రమంలో వదిలినప్పుడే నా గుండె బద్దలయ్యింది. దాదాపు పదమూడు సంవత్సరాలు ఆశ్రమంలో ఉన్నాను. వాళ్ళంతా ఇప్పుడు నా కుటుంబ సభ్యులు. వాళ్లను వదిలి నేను ఇక్కడ ఉండిపోవడం సమంజసం కాదు. నెల రోజుల కోసం వచ్చిన నన్ను స్టోర్ రూంలో పెట్టారు. మనవడు మనవరాలిని చూశాను. సంవత్సరాల నుండి వారితో గడపాలనుకున్న సమయం వారం రోజుల్లో గడిపాను. ఇక పిల్లలు స్కూల్ నుండి రాకముందే నేను బయలుదేరుతాను అని బయలుదేరింది కౌసల్య. అప్పుడే ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. అందరూ ఎవరిది ఈ కారు అని చూశారు. నిన్న సాయంత్రం ఆశ్రమానికి ఫోన్ చేసి కార్ పంపమని నేనే చెప్పాను అని బయలుదేరింది కౌసల్య. అభిషేక్, భావన తమ తప్పులను క్షమించి తమతో ఉండమని తల్లి కాళ్లపై పడి వేడుకున్నారు. ఇన్ని సంవత్సరాలకు దొరికిన తల్లి ప్రేమను దూరం చెయ్యకండి అంటూ భావన మరీ మరీ వేడుకుంది. కానీ కౌసల్య వారి మాటలను పట్టించుకోకుండా వీడుకోలు చెప్పి బయలుదేరింది. జీవితాంతం తమను తాము క్షమించుకోలేని శిక్ష వేసింది కొడుకు కోడలికి.
మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే వాటిని కథల రూపంలో అందరికీ తెలియజేయాలనుకుంటే మాకు మెయిల్ చేయండి లేదా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కథను చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు.